హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ అయితే ఎంత ఎండగా ఉందో అండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏమో బాగా ఎండ కొడుతుంది, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కాగానే ఫుల్ వర్షం వస్తుంది అనమాట. సో మా పాప వాళ్ళకి ఈరోజు స్కూల్ హాఫ్ డేనే ఉంది. సో స్కూల్లో అయితే దాండియా సెలబ్రేషన్స్ చేస్తున్నారంట అండి. ఇన్వైట్ చేశారు, పేరెంట్స్ అందరు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయమని చెప్పారు. అండ్ మాకేమో ఈరోజు మీటింగ్ ఉంది. అండ్ ఈవినింగ్ వచ్చేసి సంతు వాళ్ళ పాప సెకండ్ సెకండ్ పాపది బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి, సెకండ్ బర్త్డే. అండ్ కింద అపార్ట్మెంట్లో కూడా గెట్ టుగెదర్ ప్లాన్ చేశారు అందరూ. సో ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, ఇంత బిజీగా ఉంది ఈ రోజంతా కూడా. సో ఫస్ట్ అయితే పిల్లల్ని రెడీ చేసేసి స్కూల్కి పంపించిన తర్వాత మేము షెడ్యూల్ అనేది ప్లాన్ చేసుకుంటాము. Keep watching. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకునే వారైతే ఉన్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఈ వీడియో ఎవరైతే చూసినట్లయితే వాళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇక్కడ వచ్చేసి పూరీ కోసం అని చెప్పేసి పిండి తడి పెట్టుకున్నానండి. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి పూరీ కావాలి అంట. ఓన్లీ ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఒకటే పంపించేది, లంచ్ బాక్సెస్ ఏం లేవు. ఆఫ్టర్నూన్ వన్ ట్వెల్వ్ థర్టీ వరకు వచ్చేస్తారు. సో ఇంటికి వచ్చి లంచ్ చేసేస్తారనమాట. సో ఇప్పుడైతే ఇంకా వాళ్ళకి డ్రెస్సెస్ కూడా తీసి పెట్టాను, చూపిస్తాను.
సో బాబుకి వచ్చేసి ఈ డ్రెస్ తీసుకున్నాడండి తను. అంటే కుర్తా పైజామా వేసుకొని రమ్మని చెప్పారు, ఇలా పార్టీ వేర్ లాగా ఉన్నది కొంచెం వేసుకొని రమ్మని చెప్పారనమాట. సో ఈ డ్రెస్ తీసి పెట్టుకున్నాడు, తనకి ఇష్టమైనది. అండ్ మా పాప చూడండి టూ డ్రెస్సెస్ తీసి పెట్టుకున్నది. సో ఒకటేమో ఇది లెమన్ ఎల్లో కలర్ది, ఇది వద్దు నైట్ టైం బాగుంటుంది అంటే అస్సలు వినట్లేదు. సో దాని మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నీ తీసి పెట్టుకున్నది అనమాట. సో ఇంకొకటి వచ్చేసి orange and yellow bright colour, మంచిగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంది. ఇది వేసుకొని వెళ్ళామంటే వేసుకొని వెళ్ళట్లేదండి. సో తనకి ఇది నచ్చిందంట, ఇదే వేసుకుంటా అని చెప్పేసి. ఏందన్నా
లాస్ట్ టైం రాఖీకి వేసుకున్నావా?
లాస్ట్ ఇయర్ రాఖీకి వేసుకున్నావు కదా, ఇది సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది నీకు.
ఈ ఇయర్ కూడా వేసుకున్నా. ఈ ఇయర్ కూడా రాఖీకి వేసుకున్నా కదమ్మా.
సరే సరే ఓకే, ఫైట్ చేస్తుంది చూడండి నాతోటి.
ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం అని చెప్పేసి పాలు పోసి పెట్టుంచాను. వాళ్ళు రాగానే మిల్క్ తాగేసి రెడీ రెడీ అయి ఉంటారు కదా, మిల్క్ తాగేసి వెళ్ళిపోతారు. అండ్ మా పాపకి ఇంకొన్ని స్నాక్స్ కావాలి అన్నది వ్యాన్కి. సో దానికోసం అని చెప్పేసి పల్లి ఉండ మురుకులు ఉంటే పెట్టేశాను. అండ్ వీళ్ళు ఏంటి అంటే పూరి ఇన్స్టెంట్గా కావాలి అని చెప్పేసి అడిగేసరికి సో అప్పటికప్పుడు చేసేసానండి. వేరే చేద్దామని అనుకున్నాను బ్రేక్ఫాస్ట్, కాకపోతే పూరి కావాలన్నారు. పూరి కర్రీ చేయడానికి టైం లేకుండే ఇంక అందుకోసం అని చెప్పేసి షుగర్ తోటి వాళ్ళకి చాలా ఇష్టము, ఎప్పుడో ఒక్కసారి కాబట్టి షుగర్ వేస్తాను నేను. సో రోల్స్ లాగా చేసుకొని తింటారనమాట. షుగర్ నేను పెట్టేటప్పుడే బాక్స్లో పెట్టేటప్పుడే నేను షుగర్ వేసి రోల్ లాగా చేసి పెట్టిస్తాను, తినడానికి ఈజీగా ఉంటుంది కదా వాళ్ళకు, లేకపోతే ఆ షుగర్ అంతా కింద పడిపోతూ ఉంటుంది.
సో ఇక్కడ అవి పెట్టేశాను. అండ్ కొంచెం కొంచెంగా క్లీనింగ్ చేసుకుంటూ వచ్చానండి. నా నారాక్ కూడా కొంచెం టైం దొరికినప్పుడు క్లీనింగ్ చేసుకుంటూ వచ్చాను. మీకు అప్పుడు హోమ్ టూర్లో నేను చూపెట్టలేకపోయాను, ఓపెన్ చేసి అంత క్లమ్జీగా ఉంది. సో తొందర తొందరగా చేసాము ఆ రోజు వీడియో, అందుకోసమని ఇంకా నేను ఏం చూపెట్టలేకపోయాను. ఇది వచ్చేసి నా ర్యాక్ అండి, వార్డ్రోబ్. నాకు సంబంధించిన బట్టలు అవన్నీ కూడా నేను ఇక్కడ పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంకోటి ఏంటి అని అంటే కొన్ని డ్రై క్లీనింగ్కి ఇచ్చేటివి ఉన్నాయి, అవి కూడా తీసి ఇచ్చేయాలి. కవర్లో పెట్టి పెట్టుంచాను, వేస్ట్ ఉన్నవన్నీ కూడా తీసేసాను. ఇక్కడ వచ్చేసి నేను సోంపు అయిపోయిందండి ఇంట్లో, ఆల్రెడీ నేను అయిపోతుందని చెప్పి తీసుకొచ్చుకున్నాను కదా. ఉమా వదిన వాళ్ళు వచ్చిన రోజు వాళ్ళకి కావాలి అని అని చెప్తే చేసి ఇచ్చాను అనమాట. సో మళ్ళీ నేను కిరాణంకి వెళ్ళినప్పుడు సోంపును ధనియాపప్పు తెచ్చుకున్నాను. ఈ వీడియో కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నట్లయితే వాళ్ళు ఆల్రెడీ నేను ఉమా వదిన వాళ్ళు వచ్చినప్పుడు రీసెంట్ డేస్లోనే ఒక టెన్ డేస్ బ్యాక్ సోంపు చేసుకున్నానండి. సో అది ఎలా చేస్తారు ఏంటి అనే ప్రాసెస్ అంతా కూడా అందులో ఉందన్నమాట. అంటే నేను వదినకు తెలియదంట, అందరికీ అందరికీ తెలుసో లేదో నాకు కూడా తెలియదు, వదిన వాళ్ళకైతే తెలియదంట. మా ఇంటికి వచ్చినప్పుడే అలవాటు అయిపోయి అలవాటు అయిందంట వాళ్ళకి. నేను వచ్చినప్పుడల్లా ఇస్తూ ఉంటే సో వాళ్ళకి అలా అలవాటు అయ్యి వాళ్ళు వెతికారంట ఎక్కడైనా దొరుకుతుందో లేదో అని చెప్పేసి. ఎక్కడ దొరకకపోయేసరికి నన్ను అడిగారు ఉన్నదా అని అంటే, సరే ఎట్లాగో నేను చేసుకుందామని చెప్పి తెచ్చుకున్నాను కదా, అదే చేసి ఇచ్చేసాను వాళ్ళకు. సో వాళ్ళకి బాగా నచ్చింది. నేను తెచ్చి చేసిన దాంట్లోనే హాఫ్ పార్ట్ సునీత వదిన, ఇంకొక హాఫ్ పార్ట్ ఉమా వదిన తీసుకొని వెళ్ళారు. సో ఇదేంటి అని అంటే నేను ప్రాసెస్ అంతా కూడా నేను క్లియర్గా అందులో ఉందండి. నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. సోంపు వేయించేసుకున్న తర్వాత అందులో ధనియాపప్పు యాడ్ చేయాలండి. రోస్టెడ్ అయిన ధనియాపప్పు ఉంటుంది కదా, సో అది యాడ్ చేసుకోవాలి. అందరి అన్ని ప్లేసెస్లో దొరకట్లేదని చెప్పేసి మధున్నయ్య చెప్పాడు, చాలా వెతికారంట. సునీత వదిన కూడా చెప్పింది కొన్ని ప్లేసెస్లో అసలు దొరకట్లేదు, వీళ్ళ అక్కడ వాళ్ళ ఏరియాలో కూడా దొరకలేదని చెప్పేసి చెప్పారు. ధనియాపప్పు ఉంటే సోంపు ఉండట్లేదు, సుక్కుముక్కు సుక్కుముక్కు ఉంటే ధనియాపప్పు ఉండట్లేదు. సో అందుకోసమని ఇక్కడ చేయించుకొని వెళ్ళారు. ఈ ప్రాసెస్ ఎలా ఏంటి అనేది తెలియని వాళ్ళు ఉంటే డెఫినెట్గా చూడండి. ఒక టెన్ డేస్ బ్యాక్ ఉమా వదిన వాళ్ళు వచ్చినప్పుడు నేను ఇది చేసి ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. వీలైతే నేను లింక్ కూడా పోస్ట్ చేసేస్తాను డిస్క్రిప్షన్లో, కావాలనుకున్న వాళ్ళు ఆ వీడియో కూడా చూ చూసి చేసుకోవచ్చు అనమాట. అండ్ ఆఫీస్కి వెళ్ళాలి, మీటింగ్ ఉందని చెప్పాను కదా, ఇంకా ఈవినింగ్ ఈరోజు అంతా బిజీ బిజీగానే ఉంది. ఇంకా రేపటి నుంచి ఫుల్ హాలిడేస్ అండి పిల్లలకు, ఫిఫ్టీన్ డేస్ వరకు ఏమో హాలిడేస్ ఉన్నాయి. ఇంట్లో ఇంకా అల్లరి అల్లరి, అస్సలు టైం సరిపోదు. ఇంకా ఇంట్లో పిల్లలు ఉంటే టైం పని తొందరగా అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేటుగా లేవడము, బ్రేక్ఫాస్ట్ లేటుగా చేయడము, ఇంకా అవన్నీ కూడా లేట్ అయిపోతూ ఉంటాయి వాళ్ళకు. ఫ్రెష్ అప్ అయిపోయాను నేను, ఫస్ట్ రెడీ అయిపోయాను. ఇంకా వేణుగారు రెడీ అవుతున్నారు. పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో ఇంకొంచెం టైం ఉంది అని చెప్పేసి నేనే బాల్కనీ వైపుకి వెళ్దామని చెప్పేసి వెళ్ళాను. సో బాల్కనీలో కొన్ని ఇండోర్ ప్లాంట్స్ పెట్టామండి. యాక్చువల్లీ ఇంట్లో ఇంట్లో చాలా ప్లాంట్స్ పెట్టేవాళ్ళము. ఇంకా మా మౌంటీ ఇవన్నీ కొంచెం కొరుక్కొని తింటాడు. అవి కొన్ని టాక్సిన్స్ ఉంటాయి కదా, పాయిజన్ టాక్సిన్స్ ఉంటాయి. సో ఎందుకులే మళ్ళీ అని చెప్పేసి బయట పెట్టాము. ఇంకా చాలా చెట్లు ఉండేవండి, ప్లాంట్స్ అయితే చాలా ఉండేవి. అవన్నీ కూడా తీసేసామన్నమాట. ఫ్రంట్లో కూడా చాలా ఉండేటివి. వర్షం వచ్చినప్పుడు వాటర్ అంతా ఇట్లా పడిపోతుంటే కంప్లైంట్ చేస్తున్నారు అని చెప్పేసి తీసేసాము. అండ్ మా డైనింగ్ టేబుల్ అది సో డిస్మెటల్ చేసేసి బ్యాక్ సైడ్ పెట్టాము. ఇంకా ప్లేస్ లేదు, ఉన్నా కూడా దాని మీద అంతా డస్ట్ అవి అంటే వేస్టేజ్ అంతా కూడా దాని మీదనే పెడుతూ ఉంటాము. సో అందుకోసం అని చెప్పేసి అది తీసి పక్కకు పెట్టేసాము. హోమ్ టూర్ అప్పుడు మీకు బాల్కనీ చూపెట్టలేదండి, అది మొత్తము చీకటిగా ఉంది ఆ రోజు బ్లాగ్ చేసిన రోజు. ఇదండి మా బాల్కనీ. మా బ్యాక్ సైడ్ కూడా చెట్లు బాగా పెంచుతారు వాళ్ళు టెర్రస్ మీద. So thank you for watching.